హలో, మీడియా మిత్రులకు నమస్కారం. ఈనాటి మీడియా సమావేశంలో పాయల్ శంకర్ గారు, ఆదిలాబాద్ ఎమ్మెల్యే మరియు బీజేఎల్పీ డిప్యూటీ ఫ్లోర్ లీడర్ మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ కాసం వెంకటేశ్వర్లు గారు మరియు గౌతమ్ రావు గారు కంటెస్టెడ్ ఎమ్మెల్సీ క్యాండిడేట్ మాట్లాడ మీడియా సమావేశంలో మాట్లాడతారు. వారితో పాటు నేను సునీతారెడ్డి అధికార ప్రతినిధి పాల్గొంటున్నాను. గౌతమ్ అన్న మాట్లాడండి.
ఈ యొక్క సమావేశంలో ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు పాయల్ శంకర్ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాస వెంకటేశ్వర గారు మరియు స్పోక్స్ పర్సన్ మీడియా సునీతారెడ్డి గారు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు వెలువడినటువంటి హైదరాబాద్ లోకల్ బాడీ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా అయితే ప్రకటించడం జరిగిందో, భారతీయ జనతా పార్టీ ఈ యొక్క ఎన్నికల్లో నైతిక విజయం సాధించింది. ఈ యొక్క ఎన్నికలు హైదరాబాద్ ప్రజలను అవమానించే విధంగా ఉన్నాయి. బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ రెండు పార్టీలు కూడా ఒక ఎంఐఎం అడుగుజాడలో పనిచేస్తున్నటువంటి విషయాన్ని ఈరోజు బట్టబయలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఎంఐఎంకు సపోర్టుగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో పాల్గొంది. గత ఎన్నికలలో కూడా ఈ యొక్క ఎంఐఎంతో అంటగాగుతున్నటువంటి విషయం తెలిసినప్పటికీ కూడా ఈసారి నిస్సిగ్గుగా వచ్చి వాళ్ళ క్యాండిడేట్ లేకున్నప్పటికీ కూడా వచ్చి ఎన్నికల్లో పాల్గొని ఎంఐఎంను సపోర్ట్ చేయడం జరిగింది.
అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కూడా ఎన్నికలకు దూరంగా ఉంటూ ఇండైరెక్ట్గా ఈ యొక్క ఎంఐఎం గెలుపులో సహకరించడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మరియు బీఆర్ఎస్ పార్టీ ఈ రెండు కూడా ఎంఐఎం కన్సర్న్లో పనిచేస్తున్న పార్టీ అనేది అర్థమైంది. ఈరోజు హైదరాబాద్ ప్రజలు, తెలంగాణ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈ రెండు పార్టీలు ఆడేటువంటి దొంగ నాటకాన్ని గమనిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఈ ఎన్నికల రిజల్ట్ సందర్భంగా ప్రజలందరూ కూడా ఈ రెండు పార్టీలు గెలిచినా ఎంఐఎం గెలిచినట్టుగా భావిస్తూ ఉన్నారు. కాబట్టి రాబోయేటువంటి ఏ ఎన్నికలు జరిగినప్పటికీ కూడా ఈ యొక్క హైదరాబాద్లో స్థానిక సంస్థల ఎన్నికలు కానివ్వండి, రాష్ట్ర తెలంగాణ రాష్ట్రం సంబంధించినటువంటి ఎన్నికలు కానివ్వండి, ఈ మూడు పార్టీలు ఎవరికి వేసినప్పటికీ కూడా ఎంఐఎంకే అధికారం పట్టం కట్టడానికి సహ సహకరిస్తుందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. ఈ యొక్క బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్లో ఉన్నటువంటి ఎంఐఎం మతోన్మాద పార్టీకి సంబంధించినంటే వీళ్ళు పాతపట్నంలో ఉన్నటువంటి హిందూ సోదరులను ఏ విధంగా అక్కడి నుంచి తరలించినారో, ఇబ్బంది పెడితే అక్కడ వాళ్ళ యొక్క ఆస్తులు కూడా అమ్ముకొని వచ్చినటువంటి సంఘటనలప్పుడు కూడా ఏం మాట్లాడినటువంటి పార్టీలు ఇవి ఈరోజు వారికి సహకరించడం జరిగింది. ఇది అంతటితో ఆగకుండా ఇంకా మిగతా హైదరాబాద్ కూడా విస్తరించినట్టయితే హైదరాబాద్లో మిగతా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కూడా మిగతా దగ్గరికి వలసపోయేటువంటి పరిస్థితి, వాళ్ళ ఆస్తులు కూడా వదిలిపెట్టిపోయేటువంటి పరిస్థితి కూడా ఈ రెండు పార్టీలు సహకరిస్తున్నట్టయితే ఎంఐఎం చేసేటువంటి ఆగడాలు అంతా ఇంత కాదు. అక్కడే ఆగకుండా రాబోయేటువంటి రోజుల్లో తెలంగాణనే టార్గెట్ చేస్తూ పనిచేస్తున్నటువంటి యొక్క ఎంఐఎం ఈ రెండు పార్టీలు వాళ్ళ స్వార్థం కొరకు భవిష్యత్ తరాలనే ఒక ప్రశ్నార్థకంగా ఉంచేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. వాళ్ళ సొంత కుటుంబ పార్టీలు ఈ మూడు కూడా వాళ్ళ సొంత ఆస్తులు పెంచుకొని వాళ్ళ అధికార దహంతో చేస్తున్నటువంటి పని కారణంగా ఇక్కడ హైదరాబాద్లో శాంతియుతంగా జీవించలేని పరిస్థితులు కూడా రాబోతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికే నేను హైదరాబాద్ ప్రజలను, తెలంగాణ ప్రజలను కోరుతా ఉన్నాను, ఈ మూడు పార్టీలు కలిసి ఆడేటువంటి నాటకాన్ని, ఈ మూడు పార్టీలు తమ స్వార్థం కొరకు అహంకారంగా పనిచేసినటువంటి పార్టీలు తమ రాజకీయ అహం అధికారం కొరకు ఏదైతే పొత్తు పెట్టుకొని ఈరోజు ఎలక్షన్లో ముందుకొచ్చినారో అర్థం చేసుకొని రాబోయేటువంటి తర రాబోయేటువంటి రోజుల్లో మన భవిష్యత్ తరాలకు ఒక మంచి హైదరాబాదు, తెలంగాణ ఉండే విధంగా మనం ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన రాష్ట్ర నాయకులు ఈ యొక్క ఎన్నికలకు దూరం ఉండాలని చెప్పి పిలుపునిచ్చిన దాన్ని ప్రజాస్వామ్యంగా, రాజ్యాంగ రాజ్యాంగబద్ధంగా వ్యతిరేకంగా మాట్లాడినటువంటి సంఘటన కూడా మనం చూస్తున్నాం. దాన్ని ఎలక్షన్ కమిషన్ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ప్రతినిధులు తిరిగి ఏ ఎన్నికలకు ముందుకు వచ్చినప్పటికీ కూడా నిలదీయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీడియా మిత్రులకు నమస్తే. ఇవాళ జరిగినటువంటి ఎన్నికల ఫలితాలను చూస్తే ఈరోజు వెలువడినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలను చూస్తే M I M, Congress party, B R S party మూడు పార్టీల అపవిత్ర కలయిక ఏ విధంగా ఉంటుందో మనకు రుజువు చేసింది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు మొదటి నుంచి వ్యతిరేకించినటువంటి పార్టీ ఎంఐఎం. హైదరాబాద్ అభివృద్ధిని ఎప్పటికప్పుడు కాకుండా చేస్తూ కనీసం పాత పట్టణానికి మెట్రో కూడా రాకుండా అడ్డుకున్నటువంటి పార్టీ ఎంఐఎం పార్టీ. ఉగ్రవాదులకు, ఉగ్రవాద తండాలకు అడ్డగా మార్చి హైదరాబాదులో ఉగ్రవాదులకు అండగా ఉంటున్నటువంటి పార్టీ ఎంఐఎం. ఎన్కౌంటర్లలో చనిపోయినటువంటి ఉగ్రవాదుల ఇండ్లలోకి పోయి శవాలకు నివాళులర్పించినటువంటి పార్టీ ఎంఐఎం, ఎంఐఎం నాయకులు. ఇటువంటి పార్టీలకు, ఇటువంటి పార్టీకి ఏ ప్రాతిపదికన కాంగ్రెస్ పార్టీ ఎంఐఎం మద్దతు ఇచ్చింది అనేటువంటి విషయం తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ అయితే నిజంగా అదొక పార్టీ వచ్చి అదొక అసలు జాతీయ పార్టీగా చెప్పుకునేటువంటి అర్హత ఉందా? దొంగల ముఠా లెక్క తయారైంది, దోపిడీ ముఠా అయిపోయింది. ఎందుకంటే కనీసం ఎంఐఎంకు మద్దతు ఇస్తున్నామని చెప్పేసి కూడా బాహాటంగా చెప్పుకోలేనటువంటి హీన స్థితికి మారిపోయింది ఒక జాతీయ పార్టీ. దీన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలో అర్థమవుతలేదు. ఈ రాష్ట్రంలో దరిద్రానికి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, కానీ కనీసం ఎంఐఎంకు మద్దతు ఇస్తున్నామని చెప్పేసి ప్రకటన చేయకుండా దొంగచాటుగా ఓటేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇది ఒక పార్టీ. ఈ కాంగ్రెస్ వంద సంవత్సరాలు దాటిపోయిందాం అంటున్నారు. ఇది కాంగ్రెస్ పార్టీ బతుకు తెలియజేస్తా ఉంది ఎన్నిక. ఇంక మరొక పార్టీ బీఆర్ఎస్.
ఆ పార్టీ ఎందుకు ఓటేయలేదో, ఎందుకు ఓటేయొద్దన్నదో అందరిని ఇంట్లో కూర్చోబెట్టుకొని కట్టడి చేసి అందరిని ఒక్కచోట ఆపుకొని ఇలా ఓటేయకుండా బంధించేటువంటి హీనస్థితికి టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ చేరింది. ఇంతకంటే దరిద్రం తెలంగాణకి ఇంకొకటి ఉండదు. తెలంగాణకు వ్యతిరేకంగా చేసినటువంటి పార్టీని, ఎంఐఎంని, మతోన్మాద పార్టీని ఏ రకంగా ఇండైరెక్ట్గా మద్దతు ఇచ్చిందో తెలంగాణ ప్రజలకు ఎంఐఎం సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇవాళ ఈ ఎన్నికల ద్వారా తెలంగాణకు పట్టినటువంటి దరిద్రం శని ఈ మూడు పార్టీలు అనేటువంటిది తెలంగాణ ప్రజలు తెలుసుకున్నారు. చెప్పేయన్ని ఒకటి, చేసేవన్నీ వేరు అనేటువంటిది ఈ ఎన్నికల ద్వారా రుజువైపోయింది. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల ప్రకారం చెప్పాలంటే పాకిస్తాన్ని ప్రేమించే ప్రేమికులందరూ ఒక్కటైపోయినరు. పాకిస్తాన్ ఇంతకుముందుకు ప్రేమిస్తుండే వీళ్ళు మాటల ద్వారా చెప్పుకునేటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్కు, ఎంఐఎంకు ఉంటుండే. కానీ శాస్త్రీయంగా ఈ మూడు పార్టీలు పాకిస్తాన్ని ప్రేమిస్తున్నాయి అనేది పటాపంచలైపోయింది, యావత్ భారతదేశానికి తెలిసిపోయింది. తెలంగాణలో పాకిస్తాన్ ప్రేమికులు Congress party, B R S party, M I M ఒకటయ్యి చెలిమి చేసుకుంటా ఉన్నారు, గాఢమైనటువంటి ప్రేమలో మునిగి తేలుతా ఉన్నారు అనేది శాస్త్రీయంగా రుజువైనటువంటి విషయం ఎన్నికల ద్వారా స్పష్టమైంది. కాబట్టి ఈ తెలంగాణకు పట్టినటువంటి దరిద్రం శని ఈ మూడు పార్టీలు. రాబోయేటువంటి కాలంలో భారతీయ జనతా పార్టీ పోటీ చేయడమే ఇది తెలంగాణ ప్రజల ముందు వీళ్ళ యొక్క నిజ స్వరూపాన్ని నగ్నంగా తెలంగాణ ప్రజలకు చూపించాలని చెప్పేసి ఇలా పోటీ చేయడం జరిగింది. అది రుజువైంది, ఇది సత్యం. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా అసత్యం చెప్పదు, అబద్ధం చెప్పదు, వాస్తవాలు చెప్తుంది ప్రజలకు. తెలంగాణని అభివృద్ధి కోరుకుంటుంది కాబట్టి వాస్తవాలు తెలియజేయడం కోసం పోటీ చేసినాం, వాస్తవాలు తెలంగాణ ప్రజల ముందు ఉంచుతున్నాం. రాబోయేటువంటి కాలంలో నిర్ణయాధికారం తెలంగాణ ప్రజలే అనేటువంటి విషయం స్పష్టంగా దీని ద్వారా చెప్పదలుచుకున్నాం, చెప్పాము.
ఓకే, పత్రికా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు. భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి కూడా ఒక విషయం చెప్తున్నది. ఈ రాష్ట్రంలో మూడు పార్టీలు ఒకటే, కాంగ్రెస్, టీఆర్ఎస్, ఎంఐఎం.
పార్టీ కార్యాలయాలు వేరు వేరున్నాయి, కానీ అంతర్గతంగా వాళ్ళ ఆలోచన ఒకటే. ఈరోజు హైదరాబాద్లో జరిగినటువంటి స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆ మూడు రాజకీయ పార్టీల ఆలోచన ఒకటే అని ఈరోజు వచ్చినటువంటి ఫలితం ద్వారా నిరూపణ అయ్యింది. చాలా సందర్భాల్లో మాట్లాడతారు, మేం వేరు కాంగ్రెస్ వేరు అని టీఆర్ఎస్ చెప్తుంది, హమారే సే కోయి దోస్తీ నీ అని ఎంఐఎం అని చెప్తుంది. ఏం జరిగింది వల్ల? పదిహేను నిమిషాలు పోలీసులను పక్కకు పెడితే హిందువుల నామరూపాలు లేకుండా చేస్తానని చెప్పినటువంటి ఆ పార్టీకి ఈరోజు కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటించింది. ప్రత్యక్షంగా కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తే పరోక్షంగా టీఆర్ఎస్ పార్టీ ఒక అడుగు ముందుకేసి మద్దతు ప్రకటించింది. అంటే హిందువులకు వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్లకు మేము రాజకీయంగా మద్దతు ఇచ్చినా కూడా మాకేం కాదు అనే ఆలోచనలో ఈరోజు కాంగ్రెస్ టీఆర్ఎస్ అనే రెండు రాజకీయ పార్టీలు ఈ రాష్ట్రంలో వ్యవహారం చేస్తూ ఉన్నాయి. ఎంఐఎం ఈ రాష్ట్రంలో మూడే మూడు స్థానాలకు పరిమితమైనటువంటి ఎంఐఎం కాంగ్రెస్ పార్టీ అందించినటువంటి, టీఆర్ఎస్ పార్టీ అందించినటువంటి సహకారం వల్ల ఈరోజు ఏడుగురు శాసనసభ్యులకు చేరిండ్రు. టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ ఆలోచన ఇంకా భవిష్యత్తులో ఎంఐఎం అనే పార్టీ ఈ రాష్ట్రంలో మరింత బలోపేతం కావాలని, ఎక్కడ సహకారం ఎంఐఎం పార్టీకి అవసరమున్నా ఆ పార్టీకి అన్ని రకాలుగా సహకరించడానికి ఈరోజు కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీలు పూర్తిగా ఎంఐఎంకు మద్దతు ఇవ్వడానికి అన్ని రకాలుగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలకు ఇంకా సిగ్గొస్తలేదు. ఎంఐఎం పార్టీ పాత బస్తీలో కాంగ్రెస్ పార్టీ నాయకులను ఉరికిరికి కొట్టించినా కూడా మీకు సిగ్గురానటువంటి పరిస్థితి ఉన్నదనంటే జరుగుతున్నటువంటి ప్రతి విషయాన్ని ఈ రాష్ట్రంలోని హిందువులంతా కూడా గమనిస్తూ ఉన్నారు. గొప్పగా చెప్తారు కదా మతతత్వ పార్టీల మీద, ఎంఐఎం అనే పార్టీ ఏ పార్టీ? పూర్తిగా మతతత్వ పార్టీ, హిందువుల ఆలోచనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీ. ఈ సమయంలో ఏరేరి ఏ మతమని నీది చెప్పి అడిగి ఇంత ఘోరం జరుగుతున్నటువంటి సందర్భంలో కూడా నిస్సిగ్గుగా టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు ఏ రకమైనటువంటి వ్యవహారం చేసినాయో తెలంగాణ ప్రజలంతా కూడా అర్థం చేసుకుంటున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీకి చెప్పదలుచుకున్నాం, ఎందుకు ఇంకా మీకు బీఆర్ఎస్ భవన్, ఎందుకు ఇంకా గాంధీ భవన్? దారు సలాంలో పోయి మంచిగా ఒక రూమ్ తీసుకొని ఎంఐఎం పార్టీతోనే ఉండుండ్రి. వేరు వేరు పార్టీ కార్యాలయాలు పెట్టుకొని ప్రజల్ని మోసం చేసే దిశగా ఆలోచిస్తున్నటువంటి ఆ రెండు రాజకీయ పార్టీలకు వేరు వేరు పార్టీ కార్యాలయాలు అవసరం లేదు. దారు సలాంలో పోయి వాళ్ళే నాలుగు మంచిగా నాలుగు రూములు ఇస్తారు. ఆ రూములలోనే మీ రాజకీయ కార్యకలాపాలు చేసుకునే విధంగా ప్రయత్నం చేయండి. మేము స్పష్టంగా మొదటి నుంచి కూడా మాట్లాడుతున్నాం, ఈ మూడు రాజకీయ పార్టీలు కలిసి ఉన్నాయి. ఎక్కడ అవకాశం వచ్చినా అక్కడ హిందువులకు వ్యతిరేకంగా కుట్రలు వన్నుతారు. ఏ తెలంగాణ రాష్ట్రం అయితే రావద్దని కోరుకున్నటువంటి పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రంలో బలపడడానికి ఆ రెండు రాజకీయ పార్టీలు, కాంగ్రెస్ టీఆర్ఎస్ రాజకీయ పార్టీలు ఈరోజు ఎంఐఎంకు అన్ని రకాలుగా సహకరిస్తూ ఉన్నాయి. తెలంగాణ ఉద్యమ సమయంలో ఉద్యమ నాయకుల్ని కానీ తెలంగాణ రాష్ట్రాన్ని కానీ ఏ రకంగా అవమానపరిచిందో ఇటు అసెంబ్లీలో కావచ్చు, అటు పార్లమెంట్లో కావచ్చు ఎంఐఎం అనే పార్టీ. అంటే ఏ తెలంగాణ రాష్ట్రం అయితే రాకూడదని కోరుకున్న పార్టీ, ఏ తెలంగాణ రాష్ట్రం అయితే రావద్దని అనుకున్నారో అమరులైనటువంటి కుటుంబాలను అవమానించినటువంటి అవమానపరిచినటువంటి ఎంఐఎం పార్టీకి ఈరోజు టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు ప్రత్యక్షంగా పరోక్షంగా మద్దతు ఇచ్చిన విషయాన్ని ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ క్రీడల్ని ఒక్కసారి మీరు గమనించండి. మేము మొదటి నుంచి కూడా చెప్పినాం, ఈరోజు నిరూపితమైంది. ఎంఐఎం అనే పార్టీకి వీళ్ళ ఆలోచన అంతా అదే, రేపు భవిష్యత్తులో తెలంగాణలో ఎంఐఎం పార్టీ ఇంకా మరీ బలపడాలని రెండు రాజకీయ పార్టీలు కోరుకుంటున్నాయి. రెండు రాజకీయ పార్టీలు కూడా ఎంఐఎంతో రేపు రాజకీయ లబ్ధి పొందాలనుకుంటున్నాయి. కానీ ప్రజలు చాలా తెలివైనటువంటి వాళ్ళు. మీరు చేస్తున్నటువంటి కుట్రలను ఏదైతే ఎంఐఎం పార్టీ ఎదిగితే మాకు రాజకీయ భవిష్యత్తు ఉంటుందని, రేపు పదిహేను ఇరవై సీట్లు ఎంఐఎం పార్టీకి వస్తే మాకు ఎక్కడైనా వాళ్ళు పూర్తిగా సహకరిస్తారని మీరు కలలు కంటున్నారు కదా. ఈ ఎంఐఎం అనే పార్టీని నామరూపాలు కూడా చేస్తారు తెలంగాణలో. దానితో పాటు ఎంఐఎం అనే పార్టీకి ఈ రకంగా నిస్సిగ్గుగా మద్దతు ఇచ్చినటువంటి ఆ రెండు కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీలను కూడా రేపు తెలంగాణలో నామరూపాలు లేకుండా చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా. తెలంగాణ ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి, ఏం చేస్తున్నాయి ఆ రెండు రాజకీయ పార్టీలు? ఆ రోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడకన్నా ముందు జరిగినటువంటి వాస్తవాల్ని కూడా చెప్పే ప్రయత్నం చేసినాం. కానీ అవి రాజకీయ ఆరోపణలని ఎదుటి వాళ్ళు మాట్లాడినారు. ఈరోజు నిరూపితమైంది కదా, ఎవరు అధికారం ఉంటే వాళ్ళ పక్కకు చేరుతుంది ఎంఐఎం పార్టీ. అది టీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా. ఈరోజు ముగ్గురు కలిసి ఎక్కడ అవకాశం ఉన్నా ముగ్గురు కలిసి ఈ రాష్ట్రంలో రాజకీయాలు చేయాలనుకుంటున్నారు. దానికి నిరూపితం ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహారం చేస్తున్నటువంటి తీరు కూడా. చాలా గొప్పలు మాట్లాడింది కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అవినీతినంతా కూడా బయట పెడతామని మాట్లాడింది. పాత బస్తీలో అభివృద్ధికి నిరోధకులుగా ఉన్నటువంటి వాళ్ళ గురించి కూడా మాట్లాడిండ్రు. టీఆర్ఎస్ పార్టీ మీద చర్యలు లేవు, ఎంఐఎం పార్టీ మీద చర్యలు లేవు, చర్యలు లేవు అదొక పక్కనైతే వాళ్ళకు కావలసినటువంటి సహకారాన్ని పూర్తిగా ఈరోజు కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ పూర్తిగా అందిస్తున్నది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ వ్యవహారం చూసినటువంటి చూస్తున్నటువంటి తెలంగాణ ప్రజలు భవిష్యత్తులో ఆ మూడు రాజకీయ పార్టీలని నామ రూపాలు లేకుండా తెలంగాణలో చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you.